భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు ఏ ట్రిబ్యునల్స్ అనే పేరుతో ఉన్న పార్ట్ పద్నాలుగు ఏలో భాగం మరియు ఇది ప్రత్యేకంగా అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్తో వ్యవహరిస్తుంది. సరళమైన పదాలలో వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు ఏ యొక్క ఉద్దేశ్యం. ఈ ఆర్టికల్ పార్లమెంటుకు కింది వాటిలో పనిచేసే వ్యక్తుల నియామకం మరియు సేవా పరిస్థితులకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడానికి అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునళ్లను రూపొందించడానికి అధికారం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక సంస్థలు, ప్రభుత్వం నియంత్రించే లేదా యాజమాన్యంలోని ఇతర అధికారాలు మరియు కార్పొరేషన్లు. క్లాజ్ ఒకటి. ఇలాంటి వివాదాలను పరిష్కరించడానికి ట్రిబ్యునళ్లను ఏర్పాటు చేయడానికి పార్లమెంట్ ఒక చట్టాన్ని ఆమోదించవచ్చు. నియామకాలు, పదోన్నతులు, బదిలీలు, జీత సమస్యలు, ప్రభుత్వ ఉద్యోగుల సేవా పరిస్థితులు. ఈ ట్రిబ్యునళ్లు ఉద్యోగులకు సంబంధించిన కేసులను పరిష్కరించగలవు. యూనియన్, కేంద్ర ప్రభుత్వం, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక అధికారులు, మున్సిపాలిటీలు వంటివి. ప్రభుత్వ నియంత్రణలో ఉన్న కార్పొరేషన్లు. క్లాజ్ రెండు చట్టంలో ఏమి చేర్చవచ్చు? నిబంధన ఒకటి కింద రూపొందించబడిన చట్టం వీటిని అందించవచ్చు. ఏ. ప్రత్యేక ట్రిబ్యునల్స్ యూనియన్ కోసం ఒకటి మరియు ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక ట్రిబ్యునల్ లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు ఉమ్మడి ట్రిబ్యునల్. బి. ట్రిబ్యునల్స్ అధికారాలు. కోర్టుల మాదిరిగానే ధిక్కారానికి శిక్షించే అధికారం ఇందులో ఉంటుంది. సి. విధానాలు. ట్రిబ్యునల్స్ అనుసరించే నియమాలు మరియు ప్రక్రియ, ఉదాహరణకు సమయ పరిమితులు, సాక్ష్య నియమాలు. డి. కోర్టుల మినహాయింపు. ఆర్టికల్ నూట ముప్పై ఆరు స్పెషల్ లీవ్ పిటిషన్ ప్రకారం సుప్రీంకోర్టు మినహా అన్ని సాధారణ కోర్టులు, హైకోర్టులతో సహా ఈ సర్వీస్ విషయాలను నిర్వహించకుండా నిషేధించబడ్డాయి. ఈ కేసుల బదిలీ. ఇతర కోర్టులలో ఈ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయబడటానికి ముందు కొనసాగుతున్న కేసులు కొత్త ట్రిబ్యునల్ పరిధిలోకి వస్తే వాటికి బదిలీ చేయవచ్చు. ఎఫ్. ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒక్క డికి మార్పులు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒక్క డి మూడు కింద చేసిన సవరణ రద్దు ఉత్తర్వులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు ప్రభుత్వ ఉపాధికి సంబంధించి ప్రత్యేక నిబంధనలు. జి. అదనపు నిబంధనలు. ట్రిబ్యునల్ సమర్థవంతంగా పనిచేయడానికి సహాయపడే ఏవైనా అదనపు నియమాలు అవసరం. అవి కోర్టు ఫీజులు, నిర్ణయాల అమలు, వివాదాల వేగవంతమైన పరిష్కారం. నిబంధన మూడు ఇతర చట్టాలను అధిగమిస్తుంది.
ఈ నిబంధన ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు ఏ దీనికి విరుద్ధంగా ఉన్నప్పటికీ వర్తిస్తుందని చెబుతుంది. ఏదైనా ఇతర రాజ్యాంగ నిబంధన లేదా ఇప్పటికే ఉన్న ఏదైనా చట్టం. మరో మాటలో చెప్పాలంటే, ఈ ఆర్టికల్ పరిపాలనా ట్రిబ్యునళ్లను స్థాపించడానికి మరియు నిర్వహించడానికి అధిక అధికారాన్ని కలిగి ఉంది. ముఖ్య లక్ష్యం సాధారణ కోర్టులపై భారాన్ని తగ్గించడం మరియు ప్రభుత్వ సేవ సంబంధిత వివాదాలను పరిష్కరించడానికి ప్రత్యేకమైన, వేగవంతమైన మరియు కేంద్రీకృత వేదికను అందించడం. ఉదాహరణ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వివాదాలను పరిష్కరించడానికి ఈ ఆర్టికల్ కింద సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ క్యాట్ సృష్టించబడింది. భారత సంవిధానము భాగము పద్నాలుగు ఏ ట్రిబ్యునళ్లు ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు ఏ పరిపాలక ట్రిబ్యునళ్లు. ఒకటి సంఘము లేక ఏదేని రాజ్యము లేక భారతరాజ్య క్షేత్రమునందలిగాని భారత ప్రభుత్వ నియంత్రణ క్రింద ఉన్నట్టిగాని ఏదేని స్థానిక లేక ఇతర ప్రాధికారి లేక ఆ ప్రభుత్వ స్వామ్యమునందున్న లేక దాని నియంత్రణలో ఉన్న ఏదేని కార్పొరేషన్ యొక్క కార్యకలాపములకు సంబంధించిన పబ్లికు వర్గములలో మరియు పదవులలో చేయు భర్తీని గూర్చిన మరియు అందు నియమించబడిన వ్యక్తుల సేవా షరతులను గూర్చిన వివాదములను మరియు ఫిర్యాదులను పరిపాలక ట్రిబ్యునళ్లు న్యాయ నిర్ణయము లేక విచారణ చేయుటకు పార్లమెంటు శాసనము ద్వారా నిబంధించవచ్చును. రెండు ఖండము ఒకటి క్రింద చేయబడిన శాసనము ఏ సంఘమునకు ఒక పరిపాలక ట్రిబ్యునలును మరియు వేరు వేరుగా ఒక్కొక్క రాజ్యమునకు గాని లేక రెండు లేక అంతకు ఎక్కువ రాజ్యములకు గాని ఒక పరిపాలక ట్రిబ్యునలును స్థాపించుట కొరకై నిబంధించవచ్చును. బి అట్టి ట్రిబ్యునళ్లలో ప్రతి ఒక్క దానిచే వినియోగించబడదగు అధికారితను అధికార ధిక్కరణకు గాను శిక్షించు అధికారముతో సహా అధికారములను మరియు ప్రాధికారమును నిర్దిష్టపరచవచ్చును. సి అట్టి ట్రిబ్యునళ్లు అనుసరించవలసిన ప్రక్రియ కొరకు కాలపరిమితి మరియు సాక్ష్యపు నియమములను గూర్చిన నిబంధనలతో సహా నిబంధించవచ్చును. డి ఖండము ఒకటి లో నిర్దేశించబడిన వివాదములు లేక ఫిర్యాదులకు సంబంధించిన విషయములలో నూట ముప్పై ఆరవ అనుచ్ఛేదము క్రింద సర్వోన్నత న్యాయస్థానపు అధికారిత మినహా అన్ని న్యాయస్థానముల అధికారితను అపవర్జించవచ్చును. ఈ ఏదేని పరిపాలక ట్రిబ్యునలును స్థాపించుటకు అవ్యవహిత పూర్వము ఏదేని న్యాయస్థానము లేక ఇతర ప్రాధికారి సమక్షమున జరుగుచుండిన ఏయే కేసులు అట్టి దావాలకు లేక చర్యకు ఆధారమైన దావా హేతువులు అట్టి స్థాపనకు పిమ్మట ఉత్పన్నమైయుండిన ఎడల అట్టి ట్రిబ్యునలు అధికారితలోనికి వచ్చియుండెడివో ఆయా కేసులను అట్టి పరిపాలక ట్రిబ్యునలుకు అంతరణ చేయుటకే నిబంధించవచ్చును. ఎఫ్ మూడు వందల డెబ్బై ఒక్క డి అనుచ్ఛేదవు ఖండము మూడు క్రింద రాష్ట్రపతిచే చేయబడిన ఏదేని ఉత్తర్వును రద్దు చేయవచ్చును లేక సవరించవచ్చును.
జి. అట్టి ట్రిబ్యునళ్లు సమర్థవంతముగా పనిచేయుటకు మరియు కేసులను శీఘ్రముగా పరిష్కరించుటకు మరియు వాటి ఉత్తర్వులను అమలు జరుపుటకు ఆవశ్యకమని పార్లమెంటు భావించునట్టి అనుపూరక, అనుషంగిక మరియు పారిణామిక నిబంధనలను ఫీజుకు సంబంధించిన నిబంధనలతో సహా కలిగి ఉండవచ్చును. మూడు. ఈ అనుచ్ఛేదపు నిబంధనలు ఈ సంవిధానము యొక్క ఏదేని ఇతర నిబంధనలోగాని తత్సమయమున అమలునందున్న ఏదేని ఇతర శాసనములోగాని ఏమియున్నప్పటికీ ప్రభావము కలిగియుండును. The Constitution of India. Part fourteen A. Tribunals. Article three twenty-three A. Administrative Tribunals. one. Parliament may, by law, provide for the adjudication or trial by administrative tribunals of disputes and complaints with respect to recruitment and conditions of service of persons appointed to public services and posts in connection with the affairs of the Union or of any state or of any local or other authority within the territory of India or under the control of the Government of India or of any corporation owned or controlled by the government. two. A law made under Clause one may A. Provide for the establishment of an administrative tribunal for the Union and a separate administrative tribunal for each state or for two or more states. B. Specify the jurisdiction, powers, including the power to punish for contempt, and authority which may be exercised by each of the said tribunals. C. Provide for the procedure, including provisions as to limitation and rules of evidence, to be followed by the said tribunals. D. Exclude the jurisdiction of all courts, except the jurisdiction of the Supreme Court under Article one hundred thirty-six, with respect to the disputes or complaints referred to in Clause one. E. Provide for the transfer to each such administrative tribunal of any cases pending before any court or other authority immediately before the establishment of such tribunal as would have been within the jurisdiction of such tribunal if the causes of action on which such suits or proceedings are based had arisen after such establishment. F. Repeal or amend any order made by the President under Clause three of Article three seventy-one D. G. Contains such supplemental, incidental and consequential provisions, including provisions as to fees, as Parliament may deem necessary for the effective functioning of, and for the speedy disposal of cases by, and the enforcement of the orders of, such tribunals. three. The provisions of this article shall have effect notwithstanding anything in any other provision of this Constitution or in any other law for the time being in force.